Hi everyone, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి నేను కృష్ణ తులసి, రామ తులసి మర్మం అనమాట. పూలల్లోకి మర్మం తీసుకొచ్చాను. ఈ కృష్ణ తులసి, రామ తులసి మొక్కలు రెండు పెట్టుకోవాలని చెప్పేసి చెప్పారు. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ టైం రెండు తులసి అయితే తీసుకొచ్చాను. అండ్ రేపు వచ్చేసి మూడో కార్తీక సోమవారం కాబట్టి నేను ఆదివారం నైటే ఇట్లాగా దేవుడి పటాలన్నీ కూడా క్లీన్గా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు దేవుడి గుడి కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంక పేపర్లు వేసుకొని మొత్తం పూజ సామాను మొత్తం కింద అర్మర్లో సర్ది పెట్టేసుకున్నాను. పూజకి రేపు ఏమైతే నేను యూజ్ చేస్తానో ఆ సామాగ్రి మొత్తం బయట పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందాక వాష్ చేసిన పటాలన్నీ కూడా మంచిగా తుడిచేసి ఒక క్లాత్తో తుడిచేసుకొని బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ అనమాట, మండే మార్నింగ్ వ్లాగ్ ఇది. మండే మార్నింగ్ వచ్చేసి ఇంక ఇలా వాకిలి కడిగి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. తులసిని కూడా పూజించేసేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి పూజ చేసేసిన తర్వాత తీసిన video ఇది. అప్పటికి పూజ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. ముందుది వెనక్కి, వెనక్కి ముందుకి వచ్చింది video చూడండి. ఇక్కడైతే నేను పూజ అయితే చేసేసుకున్నాను దేవుడికి. సోమవారం మార్నింగ్ 4:30కి లేచి ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఈ కార్తీక సోమవారాలన్నీ కూడా మనకి తెలిసిందేగా. ఇంక ఇక్కడ వచ్చేసి నేను తులసి పూజ అయితే చేశాను. మార్నింగ్ సూర్యోదయం కాకముందే తులసికి అయితే పూజ చేశాను. మంచు ఉండటం వల్ల చంద్రుడు మంచిగా కనిపించట్లేదు అనమాట, మంచు బాగా ఉంది. సో అప్పటికి 5:45 అవుతుంది. ఇంకా అప్పటికి సన్న అనేది రాలేదనమాట. ఇంక ఇప్పుడు నేను ఇంకా సూర్యోదయానికంటే ముందే తులసిని పూజించాలి కాబట్టి ముందుగానే తులసికి అయితే పూజ చేసేసుకున్నాను. తులసి పూజ చేసుకున్న తర్వాత ఇంక ఇంట్లో దేవుడికి అయితే పూజ చేశాను అనమాట. ఫస్ట్ వచ్చేసి తులసికి అయితే ఈ విధంగా దీపారాధన అయితే చేశాను. నేను తులసిని ఇంకా కుండీల్లో పెట్టలేదు, ఇంకా తులసి కోట తేవాలని చెప్పేసి అలా ఉంచి పూజించేసాను అనమాట. ఇక్కడైతే గ్యాస్ అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. స్టవ్ కింద కూడా క్లీన్ చేసేసి ముగ్గులు అయితే పెట్టేసి ఇట్లా పసుపు రాసి బొట్లు పెట్టేసుకున్నాను. ఎందుకంటే దేవుడికి ఈరోజు పాయసం చేయాలి కదా, సో అందుకని చెప్పేసి నేను గ్యాస్ మొత్తం కూడా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ప్రసాదం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ముందుగా గ్యాస్కి పసుపు రాసి బొట్టు అయితే పెట్టుకోవాలి. ఇంక ఇక్కడైతే పాలైతే పొంగించుకుంటున్నాను. ఈరోజు అయితే పాయసం చేస్తున్నాను అనమాట. ఇంకొకవైపు వంట కూడా చేస్తున్నా, దోసకాయ పప్పు అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఒకవైపు పూజతో పాటు ఇట్లాగా కుకింగ్ కూడా చేసేసుకుంటున్నాను. ఆఫీస్కి వెళ్ళాలి కదా. ఇంక ఇక్కడ పాయసంలోకి పరమాన్నం అనమాట. పాయసం కాదు, పరమాన్నంలోకి బెల్లం అయితే పాకం పట్టి పక్కన పెట్టేశాను. ఇంకా పాలు కూడా ఇందాక కాగబెట్టేశాను కాబట్టి సన్న సగ్గు బియ్యం అయితే ఇంకా రైస్ ఉడికిన తర్వాత ఈ విధంగా సన్న సగ్గు బియ్యాన్ని ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా వేసేస్తే అసలు సగ్గుబియ్యం వేసినట్టు కూడా తెలియదు అనమాట. ఇక్కడ చూడండి ఎంత థిక్గా వచ్చిందో, చాలా బాగుంటుంది అనమాట. సగ్గుబియ్యం ఇట్లాగా పొంగల్లో వేసి వండుకుంటే. ఇంకా బెల్లం పాకం పట్టి ఇంకా బెల్లం పాకం కూడా పాయసంలో కలిపేసాను అనమాట. ఈ విధంగా పాకం పోసిన వెంటనే తిప్పకుండా తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా తిప్పుకుంటే అన్నం అనేది దగ్గర పడుతుంది. దగ్గర పడినాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది. దీన్ని పాయసం అని కొంతమంది అంటారు, పరమాన్నం అని కొంతమంది అంటారు. నేనైతే పొంగలి అంటాను. ఇంకా దద్దోజనం చేసేసి దోసకాయ పప్పు కూడా తాలింపు పెట్టాను ఒకవైపు. ఇంకా క్యారేజ్ బాక్స్లోకి అనమాట పప్పు చేశాను. ఇంక ఇక్కడ నేను ఈరోజు 2 రకాల ప్రసాదాలు అయితే చేసే, దద్దోజనం, పాయసం. ఇంక ఇక్కడ వచ్చేసి బాక్స్లోకి అనమాట. ఇక్కడ చూడండి పాయసం అయితే చాలా బాగా వచ్చింది. ఇంక క్యారేజ్ బాక్స్లో అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈవినింగ్ వచ్చేసి టెంపుల్కి వెళ్ళాము. ఇంకా టెంపుల్లో అయితే ఈ విధంగా అయితే డెకరేషన్ చేశారు. పూలతో డెకరేషన్ చేసి దీపాలు వెలిగించడం కోసం చుట్టూ దీపాలను అయితే పెట్టారనమాట. ఇంకా శివాలయంలో మనకు తెలిసిందేగా సోమవారం రోజు ఎక్కువ జనాలు ఉంటారు. సో ఇంక మేము వెళ్ళేసరికి దేవుడికి లోపల డెకరేషన్ చేస్తున్నారు, అందుకని చెప్పేసి డోర్స్ అయితే క్లోజ్ చేశారనమాట. ఇంక అందరితో పాటు మేము కూడా ఇలాగ వెయిట్ చేస్తూ ఉన్నాము బయట. ఇంకా టెంపుల్లోకి వెళ్ళడం కోసం ఇలాగ వెయిట్ చేస్తున్నాము. చూడండి, ఇంక సోమవారం కార్తీక ఉట్టప్పుడే మనకి చాలా రష్గా ఉంటాయి టెంపుల్స్. ఇంకా కార్తీక మాసంలో ఇంకా ఎక్కువ రష్ ఉంటాయి అన్నమాట. ఎప్పుడు లాగా కాకుండా ఈసారి డిఫరెంట్గా అయితే శివుడికి డెకరేషన్ అయితే చేశారనమాట. గుళ్ళో దేవుణ్ణి చూడటమేమో కానీ వీడియోలు తీయటం అయితే చాలా ఎక్కువైపోయింది. అందులో నేను కూడా ఒక దాన్ని అనుకోండి. అంటే వీడియో తీయకపోతే మీకు ఇలా చూపించలేం కదా. సో హారతి అయితే ఇచ్చేసారు. ఫైనల్గా హారతి అయితే తీసేసుకున్నాము. ఇంకా దగ్గరికి అయితే వెళ్ళలేదు దేవుడి దగ్గరికి. అసలు ఏంటి మాకు అర్థం కాలేదు, అసలు ఏం జరుగుతుంది లోపల అన్నది. ఈసారి అయితే ఇట్లాగా సెట్టింగ్ అయితే చేశారు. ఏంటో పిశాచి భూత పిశాచులాగా సెట్టింగ్ అయితే చేశారు. శివుడిని అయితే డిఫరెంట్గా అయితే అలంకరించారనమాట. ఇక్కడ ఈ టెంపుల్లో వచ్చేసి శివలింగాలు ఉంటాయి, మొత్తం కూడా శివలింగాలు ఉంటాయి. మధ్యలో శివుడు ఉంటాడు, నందీశ్వరుడు శివుడు ఉంటాడు. కానీ ఈసారి డిఫరెంట్గా అలంకరించారనమాట. అంత డిఫరెంట్గా చేసినా కూడా నాకైతే పెద్దగా నచ్చలేదు. ఎప్పుడు సింపుల్గా ఉండే శివాలయమే నాకు నచ్చింది. ఇంకా లోపలైతే ఇంకా శివుడి భజన అయితే చేస్తున్నారు. ఇంకా భజన చేసిన తర్వాత మేము అక్కడ కొంచెం సేపు కూర్చున్నాము. కూర్చొని ఇంకా తర్వాత దీపారాధన చేయాలని చెప్పేసి బయటకు అయితే వచ్చేసామన్నమాట. అందరూ కూర్చున్నారు, అందరితో పాటు మేము కూడా ఒక 5 to 10 minutes కూర్చున్నాం లోపల, అసలు ఏం జరుగుతుందో చూద్దామని చెప్పేసి. చూడండి ఇదిగోండి, ఇంకా కూర్చొని మేము కూడా చూస్తున్నాము ఇంకా అందరితో పాటు.
నాకైతే అస్సలు నచ్చలేదనమాట ఆ డెకరేషను. ఎప్పుడూ మనకి నిండుగా శివలింగంని అలంకరించి మంచిగా ఉంటాయి అన్నమాట శివలింగాలన్నీ కూడా లోపల. అసలు ఇప్పుడు శివలింగాలు కూడా కనిపించట్లేదు, ఈ సెట్టింగే అంతా కనిపిస్తుంది. ఈ సెట్టింగు చాలామందికి నచ్చిందో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే అసలు నచ్చలేదు. ఇంకా కొంచెం సేపు కూర్చుని దేవుడికి భజన చేసేసి మేము కూడా ఇంకా ఫైనల్గా చూసి బయటకైతే వచ్చాము.
ముక్కి నువ్వే ఇక్కడ వస్తే బాగుండు.
బయటకు వచ్చిన తర్వాత ఇంకా 365 ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులు వెలిగించేసి పూజ చేసేసాను అనమాట.
పక్కన వచ్చిందా? కానీ ఇదంతా రావాలి కదా.
చేసేసుకుని ఇంకా మేము పక్కనే ఉన్న అయ్యప్ప స్వామి టెంపుల్లోకి అయితే వెళ్ళాను.
3 వచ్చింది.
ఇక్కడ నేను 365 ఒత్తులు ఉంటాయి కదా, సంవత్సరానికి సరిపడా ఒత్తులు అయితే వెలిగించేసి అయ్యప్ప స్వామి టెంపుల్లోకి వచ్చేసాము.
ఇక్కడ హౌసింగ్గా గ్రీన్.